ఆలోచించాలి దయచేసి అసలు ఎప్పుడు కూడా నోరు జారద్దు పాలేడతాను ఏంటి వాడి మెయిన్ లేదు లేదు ఏమనుకున్నా అసలే పవన్ కళ్యాణ్ గారి సంగతి ఒకసారి ఆలోచించు మనం ఆయన్ని ఆ విధంగా మాట్లాడటానికి మన స్థాయి ఏంటి ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అందరిని ఉడిచిపెట్టి ఆయన పిలుస్తాడు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్పేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించు తప్పు ఎప్పుడు అలా మాట్లాడద్ది పాలేరు తనం అనే మాట అవునది విమర్శించే స్థాయి ఎవరికీ లేదని తెలియజేస్తాను ఎందుకంటే నిస్వార్థపరుడు ఏ విధమైనటువంటి మచ్చలేని రాజకీయ నాయకుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట్లాడాలంటే ముందు ఎరకు ఆలోచించుకుని మాట్లాడాలని వైఎస్ఆర్ సిపి నాయకులకి హెచ్చరిస్తున్నా అలా కాని పక్షంలో తగినటువంటి చర్యలు తీసుకుంటామని ఇప్పుడే ఎమ్మెల్సీ ఎదురా బొమ్మడి ఎదురాయలకి చెప్పడం జరిగింది మరలా ఇప్పుడు ఆ విధమైనటువంటి కోతలు కుయొద్దు అని ఎందుకంటే స్థాయి మరిచి మాట్లాడద్దు గతం ఆయన గతం ఏంటి ఆయన మాట్లాడేది ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకుని మాట్లాడదు